ప్రేమికులు ఒక్కటైతే చుట్టూ ఉన్న పరిసరాలను మర్చిపోతారు. సేఫ్ ప్లేస్లో ఇలాంటివి చేస్తే పర్వాలేదు, కానీ తాము ఎక్కడున్నామో తెలియకుండా ఇలాంటి పనులు చేస్తే మాత్రం ఒక్కోసారి తీవ్ర పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. రష్యాలోని ఓ ప్రేమ జంట ఇలా ఆదమర్చి ఎక్కడున్నామో చూసుకోకుండా శృంగారంలో పాల్గొనడం ఏకంగా వారి ప్రాణాలను తీసింది. శృంగారంలో తేలిపోయిన ఆ జంట ఊహించని విధంగా మృత్యువు ఒడిలోకి చేరుకోవడం ఓ సస్పెన్స్ థ్రిల్లర్ను తలపించింది. రష్యాలోని వోల్గ్రాడ్ ప్రాంతానికి చెందిన స్కూల్ టీచర్ చెర్నోవ్, అతని ప్రియురాలు యానా క్రియుచ్కోవా కారులో విహారయాత్రకు వెళ్లారు. వోల్గ్రాడ్ నగర శివారులోని ఓ సరస్సు గట్టు మీద కారు ఆపి కాసేపు మాట్లాడుకున్నారు. ఆపై కారు వెనక సీట్లోకి వెళ్లి శృంగారంలో పాల్గొన్నారు. న్యూట్రల్ గేర్లో ఉన్న కారు కుదుపులకు లోను కావడంతో ఒక్కసారిగా సరస్సులోకి దూసుకువెళ్లింది. కారు నీట మునగడం, అందులో నుంచి బయటకు రాలేని ప్రేమికురాలు దుర్మరణం చెందడం జరిగిపోయాయి. అయితే కారు నీళ్లలో మునిగిపోవడం వల్లే వారిద్దరూ చనిపోయారని గమనించిన పోలీసులు అసలు ఆ సమయంలో ఇద్దరు కారులో ఏం చేస్తున్నారనే దానిపై విచారణ చేపట్టారు. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా శృంగారంలో మైమర్చిపోవడం వల్లే ఇలా జరిగిందని కనిపెట్టారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.